మీనరాశి. ఈ మీనరాశి వారికి మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ మీనరాశి వారందరికీ తెలిసిందే ఏలినాటి శనిలో ఉన్నానని. ఏలినాటి శనిలో ఎవరి ప్రభావం ఎక్కువ ఉంది? మకర రాశి జరుగుతుందండి, కుంభరాశి జరుగుతుందండి, మరి ఈ మా మీనరాశి వారికి జరుగుతుందండి, మరి ఎవరికి ఎక్కువ ఉందండి అని అంటే అత్యంత తక్కువలో ఉన్నటువంటి ప్రపోర్షనేట్గా మీకే. మీ ఉద్యోగాలన్నీ సెక్యూర్డ్, ఉద్యోగాలు ఏమి పోవు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అంతా కూడా ఊగుతున్నప్పటికీ కూడా, మరి ఈ యొక్క రెసెషన్ నడుస్తున్నప్పటికీ కూడా మీ ఉద్యోగాలు మాత్రం స్థిరంగా ఉంటాయి. కాబట్టి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు జరుపుకుంటారు, దేవాలయ సందర్శనాలు చేసుకుంటారు. పిల్లలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పిల్లలు అనేటటువంటి వాళ్ళు కలుగుతారు. మనకి ఈ యొక్క రవి మనకి మకర కుంభరాశి సంచారం వలన జనవరి పద్నాలుగు నుంచి రెండు వారాల పాటు మనకి ఫిబ్రవరి మొదటి రెండు వారాలు కూడా ఒక ఊపు ఊపేస్తారు ప్రభుత్వం నుంచి. మీకు లాభంలో ఉన్నటువంటి రవి వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు అవన్నీ పూర్తి కావడం జరుగుతుంది. ఇక శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల బద్ధకంగా ఉండడం, ఆ తర్వాత మీకంటే స్థాయి చిన్నగా ఉన్నటువంటి సబార్డినేట్స్ వల్ల మీరు మాటలు పడడం, మీ బంధువుల్లో మీకంటే చిన్న వయసు వాళ్ళ వల్ల అవనివ్వండి, ఆర్థికంగా తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అవనివ్వండి, చదువులో మీకంటే తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అవనివ్వండి, అంటే నీచ వృత్తి నీచ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అవమానించడం అనేటటువంటిది జరుగుతుంది. బాధపడకండి. ఈ అవమానించడం ద్వారా మీకు చక్కగా ఈ అవమానాల ద్వారా మీకు ఈ యొక్క దోషాలు మీకు పోతాయి అన్నమాట. అండ్ ఈ యొక్క గురుడు ధనస్థానంలో ఉండడం వలన మీకు చక్కగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి సంపాదన వస్తుంది. ఉద్యోగాల్లో మిమ్మల్ని మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వ ఉద్యోగస్తులను గుర్తించి ఇంక్రిమెంట్లు, బోనస్లు, పండగ మామూలు, టీఏలు, డిఏలు, అరియర్ అన్నీ వచ్చేస్తాయి. ఇక జీతాలు కూడా పెరుగుతాయి. ఇక ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని కూడా ఈ యాజమాన్యాలు గుర్తించడం జరుగుతాయి, జీతాలు పెంచడం జరుగుతాయి. ఇక మన యొక్క బుధుడు మకర కుంభరాశిలో సంచారం కాబట్టి వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. కిరాణా వ్యాపారాలు బాగుంటాయి, డిపార్ట్మెంటల్ స్టోర్స్ బాగుంటాయి. ఈ యొక్క శుక్రుడు మరి ధనస్సు మకర రాశి ప్రవేశాల వల్ల స్త్రీల నుంచి లాభం అంటే మీ భార్య, మీ భా మీ యొక్క చెల్లెళ్ళు, ఇలా మీ అత్తగారుల వల్ల మీ అత్తగారుల తరపున ఉన్నటువంటి ఆస్తులు ఏమైనా రావాల్సిన బకాయిలు ఉంటే అవన్నీ కూడా రావడం జరుగుతుంది. భార్య తరపు భార్య తరపు ఆదాయం పెరుగుతుంది. స్త్రీల నుంచి మనశ్శాంతి. మీ బాసులు ఎవరైనా స్త్రీలైతే మీరు ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి వస్తాయి. ఈ మకర రాశి ఈ యొక్క మీనరాశి వారికి లాభంలో మనకి ఈ యొక్క కుజ సంచారం జరగడం అది అద్భుతమైనటువంటి పరిణామం. స్థలాలు మీకు చక్కటి రేట్లు పెరుగుతాయి మీకు. ఆ తర్వాత మీరు కొత్తగా స్థలాలు తక్కువ రేట్లలో కొనుక్కుంటారు. అలాగే మీకు దూరపు బంధువుల నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది లభిస్తుంది. ఇక రాజకీయ నాయకులకి ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. ఏలినా శని దోషం వలన రెమెడీస్ ఏంటంటే మీరు శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అదేవిధంగా శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ శ్రీ ఆంజనేయ స్వామి వారికి కానీ ఆరాధన ఇంట్లో చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని క్రీం కాళ్యైన మహాక్రీం కాళ్య మహాకాళ్యైన మహా అనే మహామంత్రాన్ని జపం చేసుకోండి. ఇంకా ఓపిక ఉన్నటువంటి వాడు దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ జీవితం దివ్యంగా భవ్యంగా ఉంటుంది. శుభమస్తు.